ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న dindi resorts లో భారీ స్కామ్ జరిగింది. దీనిపై టూరిజం శాఖ ఉన్నతాధికారులు మలికిపురం పోలీస్ స్టేషన్లో మేనేజర్ ఫణీంద్రతో సహా మరో నలుగురు ఉద్యోగులపై ఫిర్యాదు చేశారు. ఉన్నతాధికారులు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసి రాజోలు సిఐ గోవిందరాజు దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. ఈ రిసార్ట్స్లో రిసెప్షనిస్ట్గా పనిచేస్తున్న సత్యనారాయణ పరారీలో ఉన్నట్లు పోలీసులు దర్యాప్తులో వెల్లడైంది. 2021వ సంవత్సరం నుంచి దిండి రిసార్ట్స్కి చెందిన నగదు చెల్లింపులలో అవకతవకలు జరిగినట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. గత 25 రోజుల నుంచి దిండి రిసార్ట్స్పై టూరిజం విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టారు. 2021 నుంచి దిండి రిసార్ట్స్కి సంబంధించిన రికార్డులను విజిలెన్స్ అధికారులు పరిశీలించి 1,16,36,260 రూపాయల అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. Dindi resorts manager Phanindra, accountant, ఇద్దరు రిసెప్షనిస్టులు మరియు బార్ నిర్వాహకుడు పాత్రపై క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తామని సిఐ గోవిందరాజు తెలిపారు. రిసెప్షనిస్ట్ సత్యనారాయణ పరారీలో ఉండడంతో ఈ భారీ స్కామ్లో అతనే కీలక పాత్ర వహించినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టూరిజం శాఖకు చెందిన ఉన్నతాధికారుల నిర్లక్ష్యం వల్లే అవకతవకలు జరిగినట్లు భావిస్తున్నారు. రెండేళ్లుగా చెల్లింపుల వ్యవహారంలో అవకతవకలు జరుగుతున్న డివిజనల్ స్థాయి అకౌంటెంట్ గాని రాష్ట్ర స్థాయి అకౌంటెంట్ గాని అవకతవకలను గుర్తించలేకపోవడం గమనార్హం.
27/2/2024 తేదీన executive director, regional director Rajahmundry Shri Somanaidu గారు dindi resort సంబంధించి ఏపీ టూరిజంలో జరిగినటువంటి మిస్అప్రోప్రియేషన్ దానికి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే 2020 నుండి 2024 మధ్యలో 1,16,92,260 రూపాయలు రిసెప్షనిస్టులు ఎవరైతే ఉన్నారో అక్కడ మిస్అప్రోప్రియేషన్ చేసినట్టు మనకి కేసు ఇవ్వడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేస్తున్నాం. దానిపైన పూర్తి దర్యాప్తు జరుగుతుంది. త్వరలో ఇందుట్లో ముద్దాయిలు ఎవరనేది ఐదుగురిని ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరి పాత్ర ఏంటనేది మా దర్యాప్తులో త్వరలో తెలుస్తాం. వితిన్ 3 or 4 డేస్లో తెలిసి ముద్దాయిల్ని యాజ్ పాసిబుల్గా అరెస్ట్ చేసి కోర్టు ముందు ఉంచుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.